తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. కొడాలిని టచ్ చేయబోతున్న పోలీసులు దమ్ముందా అని అన్నారు కదా కొడాలి నాని గారు. విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి కొడాలి నాని అధికారం ఉండంగా నోటికి అద్దు అదుపు లేదు. ఇక ఎంత మాట అంటే అంత మాట, వీరిని కాదు వారిని కాదు ఎవరినైనా సరే. పోనీ సాధారణ విమర్శలు అయితే రాజకీయ పరంగా ఎవరైనా సరే పెద్దగా పట్టించుకోరు. కానీ వ్యక్తిగతంగా దూషణలతో మాట్లాడితే అది ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నారు కదా మీ మిత్రుడు బుక్ చేశారుగా మీరే వల్లభనేని వంశీని. సో ఆ శాఖ కాస్త ఇప్పుడు కొడాలి నాని దగ్గరికి వెళ్ళబోతుంది. ఇంతకీ ఏం జరిగింది ఏంటి అనేది చెప్తాను. దానికంటే ముందుగా కొడాలి నాని ఒకసారి మాట్లాడారు కదా, ఒకసారి అది వినిపిస్తాను వినండి.
టచ్ చేసి చూడండి నా కొడకలారా, ఎవడు టచ్ చేస్తాడు? నీ అధికారం వచ్చేది లేదు, టచ్ చేయలేదు. నువ్వు వస్తే చెయ్యి, టచ్ చేసి చూడు. నన్ను చేస్తావు, వంశీని చేస్తావు, ద్వారంపూడిని చేస్తావు, అంబటి రాంబాబుని చేస్తావు, జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తావు, ఎవరిని చేస్తావు చెయ్యరా. ఒక్కడిని టచ్ చేసి చూడండి, పద్దాక వచ్చి వదిలిపెట్టను. ఏం చేస్తావురా? ఒక్కడిని టచ్ చేయి, నీకు దమ్ముంటే నువ్వు మగాడే టచ్ చేసి చూడరా ఒక్కడిని. పిచ్చి పిచ్చి వాగుడు.
విన్నారు కదా, ఏంటది? దమ్ముంటే టచ్ చెయ్యి. ఎవరిని టచ్ చేస్తావో టచ్ చెయ్యి, వల్లభనేని వంశీని టచ్ చేస్తావా, వాడిని టచ్ చేస్తావా, వీడిని టచ్ చేస్తావా అని అన్నాడు కదా. ఇప్పుడు ఆ వ్యక్తి ఎక్కడున్నారండి? సరే, అనారోగ్య కారణాలు అది ఓకే. మరి టచ్ చేసినప్పుడు వల్లభనేని వంశీకి సంబంధించి ఒక ధైర్యం చెప్పావా, ఒక భరోసానిచ్చావా, ఏదైనా ఇచ్చారా? ఏదో జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వచ్చినప్పుడు విజయవాడ సబ్ జైలుకి గుంపులో గోవిందంలాగా వచ్చి కొడాలని ఆయనతో పాటు ఉన్నారు అంతవరకే. దాని తర్వాత లేదు. అఫ్కోర్స్ ఆయన ఇంకా అనారోగ్య కారణాలు, ముంబై వెళ్ళటం, అక్కడ మరలా స్టంట్స్ వేయించుకోవడం, ఇదంతా జరిగింది. ఓకే, తాజాగా వస్తున్న వార్తలు ఏంటి అంటే ఆయన విదేశాలకు పారిపోయాడు, లేకపోతే పారిపోతానికి ప్రయత్నాలు చేస్తున్నాడు అని మాత్రం వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో తాజాగా ఇవాళ పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఆ లుకౌట్ నోటీసులు తెలుసు కదా, ఇక ఎక్కడ దొరికితే అక్కడ అరెస్ట్ చేయాల్సిందే ఇమీడియట్గా. సో పోర్టుకి, ఎయిర్పోర్ట్లకి పంపించారు. సో అంటే విదేశాలకు పారిపోవాలంటే ఈ రెండే కదా అవకాశాలు, ఒకటి ఎయిర్పోర్టు, రెండు సీపోర్టు. సో సీపోర్టు ద్వారా వెళ్ళారా, ఎయిర్పోర్ట్ ద్వారా వెళుతున్నారా, వీళ్ళ వెళ్తున్నారని సమాచారం వచ్చిందా, లేకపోతే పోలీసులు మామూలుగానే ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఇంకా మేము పట్టుకుంటానికి ప్రయత్నాలు చేస్తామన్నామని కాకాని గోవర్ధన్ రెడ్డి ఎపిసోడ్లో ఉంది చూసారా, అదే తరహాలో ఏమైనా చేస్తున్నారా? ఇందులో అనేక రకాలైన అనుమానాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక మాజీ మంత్రిని పట్టుకోవాలి అంటే ఎంతకాలం కావాలంటే పోలీసులకి టెక్నాలజీని ఉపయోగించి ఈరోజు ఈజీగా ట్రేస్ అవుట్ చేయొచ్చు కదా, చేయలేరా?
అందులో కమిట్మెంట్ ఉందా లేకపోతే ఇంకా ఏదైనా ఉన్నదా? నిజంగా కమిట్మెంట్ ఉన్న పోలీసులు అయితే ఆ రకంగా ఎందుకు వ్యవహరిస్తారు కాకాని గోవర్ధన్ రెడ్డి విషయంలో? మరి ఇప్పుడు కొడాలి నాని విషయంలో ఏ విధంగా ఉంది అనేది కూడా చాలా జాగ్రత్తగా మనం పరిశీలించాలి. ఎందుకంటే కొడాలి నాని ఇప్పుడు ఈ ఇదే లుకౌట్ నోటీసులు ఆయన హైదరాబాద్లో ట్రీట్మెంట్ సారీ ముంబైలో ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్న సమయంలో అప్పుడు ఇచ్చేసి ఉండొచ్చు కదా. సరే, ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత పోనీ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత పది రోజులకైనా ఇవ్వచ్చు కదా. కంప్లీట్గా రికవర్ అయిపోయి ఆల్మోస్ట్ ఆల్ ఇక దేశం విడిచి పారిపోయాడని రెండు మూడు రోజుల నుంచి న్యూస్లో వస్తున్న ఈ తరుణంలో ఇవాళ లుకౌట్ నోటీసులు జారీ చేయడం ఏంటి? పోనీ పలానా రోజున ఆయన సర్జరీ జరుగుతుందన్న సంగతి తెలుసు కదా, ఆ నెల రోజుల దాకా ఆయన బయటికి రానియకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసులకు ఉండాలి అని చెప్పేసి ఒక ఆర్డర్, గవర్నమెంట్ ఆర్డర్ తెచ్చుకోవచ్చు కదా. At the same time lookout నోటీసులు కూడా పోర్టులకి జారీ చేయొచ్చు కదా. ఇన్ని రోజులు జరిగిన తర్వాత ఇవాళ ఎందుకు పంపిస్తున్నారు? అసలు నిజంగా పట్టుకునే అవకాశాలు ఉన్నాయా లేవంటారా? లేకపోతే ఆల్రెడీ అతను వెళ్ళిపోయాడు అని అంటారా? ఎందుకంటే ఆయన పైన ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన కేసులు నమోదయ్యి ఉన్నాయి. సో ఇప్పుడు ఏదో ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశాడని కాదు, అనేక రకాలైన అవినీతి అక్రమాలకు సంబంధించిన వ్యవహారంలో ఆయన పైన కేసులు రిజిస్టర్ అయ్యి ఉన్నాయి కాబట్టి మరి ఇప్పుడు ఈ కొడాలి నానిని ఖచ్చితంగా ఎక్కడికి వెళ్లకుండా లుకౌట్ నోటీసులు అయితే జారీ చేశారు. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది? సో కొంత ఏమైనా ఆయనకు అనారోగ్యంగా ఉంది అయినా సరే పోలీసులు వదలట్లేదు అని చెప్పే సానుభూతి గురించి ఏమైనా మాట్లాడతారంటారా? ఇక్కడ చూడాలి. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళంతా కూడా సానుభూతిని కొంచెం అడ్డం పెట్టే పరిస్థితి ఉంది. ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినప్పుడేమో ఎక్కడ ఉంటుంది సానుభూతి? వీళ్ళు చేసిన పనులు ఎట్లాంటి? పోసాని కృష్ణమురళికి ఏమైనా సానుభూతి వస్తుందా? అట్లాగే కొడాలి నానికి ఏమైనా సానుభూతి వస్తుందా? ఇప్పుడు కొడాలి నాని ట్రీట్మెంట్ చేయించుకొని కొంత సమయం గడిపిన తర్వాత కదా ఇప్పుడు ఈ లుకౌట్ నోటీసులు జారీ అయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అచ్చెన్నాయుడు గారు తీసుకోండి, ఆయన ఒక పక్కన పైల్స్ ఆపరేషన్ చేయించుకొని ఉన్నారని చెప్పిన ఆయన్ని ఎక్కడ ఉత్తరాంధ్ర నుంచి విజయవాడ వరకు అర్ధరాత్రి ఆయన వెహికల్ ఎక్కించి ఆయన నానా హింస పెట్టారు. సో ఆయన పైల్స్ ఆపరేషన్ చేయించుకున్నా కానీ, అలాగే రఘురామకృష్ణరాజు గారు ఒక ఎంపీగా ఉండి ఆయన బైపాస్ సర్జరీ చేయించుకున్న అతి కొద్ది సమయంలోనే ఆయన పైన ఆ రకంగా గుండెల పైన కూర్చొని బాధేశారు అని అంటే ఇంకా వీళ్ళపైన సానుభూతి ఎలా వస్తుంది, వీళ్ళపైన జాలి ఎలా కలుగుతుందంటారు? ఒకసారి గుర్తు చేసుకోండి ఇవన్నీ. సో మనం అధికారంలో ఉండగా కన్ను మిన్ను కానరాకుండా ఎవరినైనా ఎంతటి వారినైనా సరే వాడు వీడు అరే తురే అని సంబోధించడమే కాకుండా నీ అమ్మ డాషా నా అమ్మ డాషా అనే టైప్లో మాట్లాడుతూ మరలా వ్యక్తిగత దూషణలు, వీటితో పాటుగా ప్రతీకార చర్యలు, అరెస్టులు చేయటాలు వితౌట్ ఎనీ నోటీసెస్.
సో మరి వాటన్నిటికీ మూల్యం చెల్లించుకోక తప్పదు కదా. కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉండదు కదా, కర్మ రిటర్న్స్ అంటారు. సో ఆ తరహాలో ఎవ్వరు తప్పించుకునే అవకాశం లేదు అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు కొడాలి నాని ఇక ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఎంతమంది ఆయన నమ్ముకొని ఉన్నారు ఏంటి, అంతెందుకు ఆయనకి ప్రధాన అనుచరుడిగా ఉన్నవాళ్ళు ముస్లిం సోదరుడు, ఆయన కూడా ఇటీవలే పార్టీకి రాజీనామా చేసేసాడు కదా, ఆయన కూడా అన్నారు ఆయన వ్యవహార శైలి వల్లే నేను పార్టీకి దూరం అవుతున్నానని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పారు. సో ఇప్పుడు కొడాలి నాని రాజకీయ భవిష్యత్తు ఏ రకంగా ఉన్నా కానీ ముందుగా అప్పటి వరకు ఆ ఎన్నికల సమయం వరకు ఆయన భవిష్యత్తు ఏంటి అనేది కూడా చాలా చాలా జాగ్రత్తగా చూడాలి మనం. ఎందుకంటే ఒక ప్రక్కన అనారోగ్య సమస్యలు కొంత రికవర్ అయ్యాడు అనే సమాచారం కూడా ఉంది, బాగానే ఉంది, అంత హ్యాపీ అని అంటున్నారు. మరి ఈ తరుణంలో ఇప్పుడు ఈ విషయం పైన ఏ విధంగా ఉండబోతుంది? ఈ లుకౌట్ నోటీసులు జారీ అయినాయి కాబట్టి ఇప్పుడు ఆయన కూడా దాదాపుగా అరెస్ట్ చేస్తారు, తప్పించుకునే స్కోప్ అయితే ఉండదు. అరెస్ట్ చేస్తే ఏ విధంగా ఉండబోతుంది? ఆల్రెడీ మనం వల్లభనేని వంశీని చూసాం, ఇప్పుడు కొడాలి నాని కూడా చూస్తామేమో. సో మరి నేపథ్యంలో ఏం జరగబోతుంది, ఇదంతా కూడా చాలా ఆసక్తికరమైన అంశాలు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కేడర్ ప్రధానంగా కొడాలి నాని అంటేనే గుర్రగా ఉన్నారు. ఎందుకంటే ఆయన మాట్లాడిన భాషా పదజాలం స్టార్టింగ్ నుంచి అటాకింగ్ మోడే కదా చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన. టచ్ అయ్యి టచ్ అయ్యి అన్నాడు. ఇప్పుడు టచ్ అయితే ఏమైంది? ఏమీ అవదేక అలా ఉంటుందన్నమాట. అధికారం ఉండగా మాట్లాడితే ఛాలెంజ్ చేస్తే ఎవరైనా ఇసురుతారు, మహిళలే చాలా గట్టిగా స్ట్రాంగ్గా మాట్లాడతారు. ఇప్పుడు అధికారం కోల్పోయినప్పుడు మాట్లాడితే కదా అసలు వ్యవహారం బయటపడేది, ఎవరేంటని తెలిసేది. అధికారం ఉంటేనేమో ఆ ఇష్టారీతిగా మాట్లాడతాం, అధికారం లేకపోతేనేమో ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని ఎక్కడ ఉన్నా కూడా తెలియకుండా మెయింటైన్ చేసుకోవడం. మరి దాన్ని ఏమంటారో మీరే మీ కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.